సముద్రం ఒడ్డు నుంచి 15 కిలోమీటర్ల దూరంలో వేటకైతే వెళ్ళాము. వేట మధ్యలో ఇంజిన్ ఫెయిల్ అయింది. కారణం ఏంటో అర్థం కావడం లేదు. ఇంజిన్ హెడ్ డోర్ విప్పి చూసాము. సముద్రం కనుచూపు మేరలో ఒక్క బోటు కూడా లేదు. సహాయం కోసం చూస్తున్నాం. వేట కోసం చాలా దూరం వచ్చాం. సమయం ఇప్పుడు ఉదయం 8:45 అవుతుంది. ప్రస్తుతానికి వేటకు వచ్చిన మా బృందం ఏం చేయాలని కూర్చొని ఆలోచిస్తున్నాం. మా యొక్క రెండవ BOAT మాకు చాలా దూరంలో వేట చేస్తున్నారు. మరి వారికి తెలియదు మా BOAT ఇంజిన్ ఫెయిల్ అయిందని. ఆ BOAT మా దగ్గర రావడానికి కనీసం 2.5 గంటల సమయం అయితే పడుతుంది. మరి వేటకు వచ్చిన ఈ బృందం సమయాన్ని వృధా చేయకుండా దరికి చేరడానికి తెరచాప లేకపోయినా సరే చిరిగిన పరదాకు రెండు వైపులా కర్రలు కట్టి తెరచాపలా ఉపయోగించాలని ప్రయత్నం చేస్తున్నారు. గాలి వేగం ఎక్కువగా ఉంది. తెరచాపను మెల్లగా తాళ్ళు కట్టి సిద్ధం చేశారు. BOAT పడమర దిశగా కదిలే వైపుగా సుంకాన్ని అయితే పడుతున్నారు. ప్రస్తుతానికి సమయం 10 గంటలు అవుతుంది. మరి చుట్టుపక్కల సముద్రం అయితే చూపిస్తున్నా చూడండి. ఇక్కడ మా బ్యాచ్ అందరం కూర్చొని ఇంజిన్కు సమస్య ఎక్కడి నుంచి వచ్చిందని ఆలోచిస్తున్నారు. అయినా మాకు ఏం తోచడం లేదు. ఈ మత్స్యకారులకి ఈ సంవత్సరంలో ప్రధానంగా మార్చి నెలలో చేపలు ఎక్కువగా దొరికే అవకాశం ఉంది. ఇటువంటి వేట సమయంలో BOAT ఇంజిన్ ఫెయిల్యూర్ అవడం మాకు చాలా నష్టాన్ని కలిగజేస్తుంది. అయినా సరే మత్స్యకారుడికి ఆయిల్ లేకపోయినా సరే ఈ తెరచాప ఉంటే చాలు, ఇంజిన్కి వెళ్ళి వేగంలో సగం వేగంతో అయినా సరే మేము వెళ్ళొచ్చు. ఈ తెరచాప వల్ల గాలికి కాస్త వేగంగా వెళ్తుంది ఈ BOAT. ఈ తెరచాప వేటగాడికి ప్రధాన సహాయకారిగా ఉంటుంది. ఈ తెరచాప వల్ల మాకు చాలా సమయం ఆదా అవుతుంది.
ఈయన దేనిలో బెండ్ వెళ్తుంది మళ్ళా
రెండు అక్కడ టీ బెండ్ ఎట్టాలి అయితే టీ బెండ్ ఎట్టాలి.
ఇప్పుడే మళ్ళీ ఆయిల్ వేసేసాం.
టీ బెండ్ అంటే
త్రీ బెండ్ పెట్టుకోవాలా? ఇల్లు మనం ఇది పైప్ లైన్ వస్తుంది మనకు.
చూడే, ఈ నుండి ఆయనకి రెండు వస్తావే.
లేదు లేదు అంటే ఇందులో అందులో నీరు వస్తుంది కానీ అక్కడికి వెళ్తే రెండు అయిపోతుంది.
ఒక్కిరికి వెళ్ళాలా, ఒక్కిరికి వెళ్ళాలా?
ఒక్కరికి
మన పైప్ లైన్ చూసావా? ఫుట్బాల్ జాగి కొంచెం డమ్మీలు ఇచ్చారు.
ఇక్కడ డమ్మి చేస్తున్నాడు.
నేను ఓపెన్ చేసి ఇది కనెక్షన్.
ప్రస్తుత సమయం 10 గంటల 45 నిమిషాలు అవుతుంది. అయితే మెల్లగా BOAT అయితే గాలికి నడుస్తుంది. ఈ ఎండ ఎక్కువగా ఉండడంతో మా సభ్యులు తెరచాప వెనుక నీళ్ళలోకి వెళ్ళి సేద తీరుతున్నారు. ప్రస్తుతానికైతే సమయం 11 అవుతుంది. మరోసారి మా బృందంలో సభ్యులు ఇంజిన్ డోర్కి వెళ్ళి ఇంజిన్ చూస్తున్నారు. మా వాళ్ళకి ఇంజిన్ సమస్య తెలుసుకునేంత వరకు ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు. భూమి మీద మనం ఉండేంత ఈజీగా సముద్రంలో ఉండలేము. సముద్రంలో వేట చాలా ప్రమాదకరం. ఒక్క వేటే కాకుండా సముద్రంలో ప్రయాణించడం పూర్తిగా ప్రమాదకరమని చెప్పాలి. సముద్రంలోకి వచ్చామంటే మరి మన ప్రాణాలకు తెగించి వచ్చినట్టే. నేలపై ప్రయాణించడంలో మనం స్లిప్ అయినా సరే చిన్న చిన్న దెబ్బలు తగులుతాయి. అయినా మనం ప్రాణం మన చేతుల్లో ఉంటుంది. సముద్రంలో ఎక్కడ తుఫాన్ ఎప్పుడు వస్తుందో, అలజడి ఏ మూల నుంచి వస్తుందో, అలాగే సుడిగుండాలు ఎలా తిరుగుతుంటాయో ఎవరం ఎప్పుడు చెప్పలేం. సముద్రంలో వేటకి వెళ్ళడం మనవంతు, తిరిగి ఇంటికి వెళ్ళడం ఆ భగవంతుడి ఇష్టం. మేము ఒకసారిగా సముద్రంలోకి వేటకి వెళ్తే బ్రతికి ఉన్నామని తిరిగి ఇంటికి వెళ్తే మా కుటుంబ సభ్యులకైతే తెలుస్తుంది. ఇక్కడ BOAT చివరిలో సుంకాన్ని పట్టుకుని ఉన్నారు చూడండి. గాలికి BOAT ఒక క్రమమైన దిశలో వెళ్ళాలంటే మరి పూర్తి బాధ్యత ఈ సుంకానిపైనే ఉంటుంది.
ప్రస్తుత సమయం ఉదయం 11:35 అవుతుంది. అయితే ఎండ విపరీతంగా ఉండడంతో ఈ ఎండలో మా బాల్ హెడ్ బాబాయ్ జుత్తు మొత్తం ఇలా ఎండ వల్లే రాలిపోతుంది. చూడండి, బాల్ హెడ్లో బాల్ని తప్పించి జుత్తు లేదు. అయితే మొహంపై ఎండ పడకుండా టవల్ని కప్పుకొని ఉన్న మా డైరెక్టర్ రాజమౌళి బాబాయ్. ఇక్కడ తెరచాపుకున్న 6 కన్నాల నుంచి సహాయం కోసం ఎవరైనా దగ్గరలో ఉన్న బోట్లు కనిపిస్తాయని ఎదురు చూస్తున్నాడు మా బ్రదర్. మరి కాస్తంత దూరంలో ఒక BOAT మన వైపు వస్తుందంటున్నాడు మా బ్రదర్. అది చూడడానికి అచ్చం మన బోట్లా ఉందంటున్నారు. మొత్తానికి అది మా బోటే. మా BOAT అయితే దగ్గరికి వచ్చేసింది. అదిగో చూడండి, మా BOAT వచ్చేస్తుంది.
మరి రేపే.
మరి మా BOAT దగ్గరికి రావడంతో మేమైతే మా తెరచాపను మెల్లగా విప్పేస్తున్నాము.
టీవీ ఆపే.
టీవీ రాబే నీకే తెలిస్తే మరే నా పెద్ద
అదే అండి.
ఫ్రెండ్స్ చూడండి, మా BOAT ఆ బోట్ని వీడ్చుకొని వెళ్ళడానికి అయితే మా BOAT పైన ఉన్న తాడుని ఆ BOAT సభ్యులకి ఇస్తున్నాం. ఆ సభ్యులు ఏంటంటే ఆ BOAT వెనకాల ఉన్నటువంటి హుక్స్కి ఈ తాడుని రెండు వైపులా కడతారు. ఇలా కట్టిన తర్వాత చూడండి, బోట్ని అయితే ఆ BOAT ఈడ్చుకుంటూ పోతుంది. ఇలా నడి సముద్రంలో ఒకరికొకరు ఇలా సహాయం చేసుకుంటేనే మత్స్యకారులు ప్రధానంగా సముద్రంలో బ్రతకగలరు. ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఒకరికొకరు సహాయం చేసుకోవడం అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈరోజు వాళ్ళు మాకు వచ్చి సహాయం చేశారు కాబట్టి మరుసటి రోజు వాళ్ళకి ఏ కష్టం వచ్చినా మేము వెళ్ళి ఆ బోటుకి సహాయం చేయడానికి ముందుంటాం. సో ఫ్రెండ్స్, ఈ విధంగా పరస్పరం ఒకరికొకరు సముద్రంలో సహాయం చేసుకుంటూ ఇలా మత్స్యకారులు ముందుకు పోతాం.
ఏ ఫ్యాన్ తగలకున్నాను.
సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు చూస్తున్నారు మా మత్స్యకారులు ఒకరికొకరికి సహాయం చేసుకుంటూ నిస్వార్థంగా మరి బ్రతుకులో ఒకరికొకరికి తోడుంటారు. సో ఫ్రెండ్స్, మొత్తానికైతే మా బోట్కి తాడు కట్టి మరొక BOAT అయితే ఈడ్చుకుంటూ సేఫ్గా ఇంటికి వెళ్తున్నాం. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. జై భారత్, జై హింద్.